హాయ్ హలో అందరికీ good morning, welcome back to our channel. నేను ఈరోజు మనం చింతపూత.
హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుడిని నేనైతే కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు చింత చిగురు తెంపుదాం అనుకోని చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాతే తెలిసింది, చింత చిగురు కంటే చింతపూత ఎక్కువగా వచ్చేసిందని చెప్పేసి చింత చిగురు యొక్క సీజన్ అయితే అయిపోయిందన్నమాట పూర్తిగా. చింత పూత ఉంది, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. చాలా ఎక్కువగా చింతపూత ఉంది. ఆకుల కంటే ఎక్కువగా కూడా చింతపూతే ఉంది. ఈ చింతపూత కూడా చట్నీస్లో, పప్పులో, కర్రీస్గా వాడుకోవడానికి బాగానే ఉంటుంది. చింత చెట్టులో మనం ఉపయోగించంది ఏమీ ఉండదు. చింత చెట్టుని నరికితే పొయ్యిలో పెట్టుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే చింత చిగురు కూర వండుకోవడానికి, చింత పువ్వు కూడా కూరలు పచ్చళ్ళు చేసుకోవడానికి అయితే ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే చింతకాయలు కూడా తొక్కు పచ్చికాయలుని చట్నీ చేసుకుంటూ ఉంటారు, పప్పులో వేసుకుంటూ ఉంటారు. అలాగే ఎండు చింతపండుని కూడా మనం అన్ని రకాల ఫిష్ కూర వండుకోవడానికి, చార్లకి, పప్పులకి, చట్నీలకి అన్నిట్లోకి చింతపండుని అయితే విరివిగా వాడుతూ ఉంటారు. సాంబార్ చేయాలంటే ఖచ్చితంగా చింతపండే వాడుతూ ఉంటారు. అలాంటి విశిష్టత ఉన్న ఈ చింత చెట్టుకు పూసినటువంటి ఈ పూత చూడగానే చింత చిగురు ఎలాగో లేదు కదా, చింతపూతన్నా తెంపేసుకుందామని అనుకున్నాను. ఎక్కువ మొత్తంలో చింతపూతే ఉంది. ఈ చింతపూతని నేనైతే ఇంకా తెంపి కవర్లో వేయడం అయితే మొదలు పెట్టేశాను. చాలా చింతపూత ఉంది. ఎంత తెంపినా తరిగిపోనంత చింతపూత అయితే ఉంది. ఎంత పెద్ద చెట్టు, ఎన్ని పెద్ద పెద్ద కొమ్మలు, ఆ కొమ్మల నిండా ఇరగబూసేసి ఇదొక ప్రకృతి అందంలాగే అనిపించేసింది. నేను దాని పక్కన ఒక చిన్న నేరేడు పళ్ళ చెట్టు కూడా ఉంటే దాంట్లో కూడా నేరేడు పళ్ళు కొన్ని అయితే కోసుకొని వచ్చానన్నమాట. చింతపూత కొద్దిగంత ఉండి లేనట్టుగా ఉన్నటువంటి చింత చిగురు, దాంట్లోనే నేరేడు పళ్ళు, అల్లా నేరేడు పళ్ళు కూడా కోసుకొచ్చాను. ఇవన్నీ ఇప్పుడు ఇంటికి తీసుకొచ్చేసి బౌల్లో అయితే వేసేస్తే ఇప్పుడు మనకి కనిపిస్తున్న ఈ చింతపూత, ఈ నేరేడు పళ్ళను మనం ఇప్పుడు వేరు చేయాలన్నమాట. ఈ చింతపూతని నేనైతే మామూలుగా పప్పులో వేసి వంట చేద్దామా, లేకపోతే చట్నీ చేద్దామా, లేకపోతే ఆనియన్ ఎగ్గేసి వండుదామా అని చెప్పి ఆలోచించుకుంటూనే తెంపాల్సి వచ్చేసింది. చాలా చింతపూత అయితే ఉంది, అసలు విరివిగా ఉంటుంది. చింత చిగురికి చింతపూతకి ఈ టేస్ట్లో ఎలాంటి తేడా అయితే ఉండదు, అంతే పుల్ల పుల్లగా ఉంటుంటుంది. ఇప్పుడు మనం ఈ నేరేడు పళ్ళని వేరే బౌల్లోకి వేసేసుకొని, ఈ ఆకులో కూడా కొంచెం బద్ద బద్దగా ఉన్న చింతాకు ఉంది కదా, దాన్ని మనం సపరేట్గా చేసేసుకొని ఇవన్నీ వేరువేరుగా భద్రపరిచేసుకుంటే నేరేడు పళ్ళు చేసుకొని మనం తినొచ్చు. ఇక కొన్ని దోరగా ఉన్న పళ్ళు ఉన్నాయి, కొన్ని తీయగా ఉన్న పళ్ళు ఉన్నాయి. చాలా తక్కువ దొరికినాయి అన్నమాట. ఎప్పుడు ఎక్కువగా ఉండేవి పళ్ళు. అది పైన ఉంటుంది చెట్టు, చాలా పెద్ద చెట్టు. అయితే మిద్దె మీదకి కొమ్మలు వస్తాయి. సెకండ్ ఫ్లోర్ మీదకి వెళ్ళి మనం తెంపుకొచ్చుకోవాలన్నమాట. కానీ మనకంటే ముందు వేరే వాళ్ళందరూ వెళ్ళి తెంపుకొచ్చుకున్నారనమాట. మనం పోయేసరికి మనకి కాయలు చాలా తక్కువ ఉన్నాయి అల్ల నేరేడు కాయలు అయితే. సరే ఉన్న వరకు ఉండనీలే అని చెప్పేసి మా సరౌండింగ్స్లో ఒక 15-20 దాకా ఉంటాయి అల్లో నేరేడు చెట్లు. కానీ మనకి ఎప్పుడు వాళ్తున్న దగ్గరికి మనం వెళ్తాం కదా తెంపుకొచ్చుకోవడానికి. అలాగని చెప్పేసి ఎప్పుడు తెంపుకొచ్చుకునే దగ్గరికి వెళ్దామని చెప్పేసి వెళ్తే అక్కడ మనకి అల్ల నేరేడు పళ్ళు అయితే అవి ఆల్రెడీ కాయడం, చెట్టు అంతా ఉడిగిపోవడం, అందరు తెంపుకొచ్చుకోవడం అలా కనిపించేసింది. ఈ చింత చెట్టు కాడికి కూడా ఎప్పుడు చింత చిగురు కోసం అని వెళ్ళేది, కానీ ఈసారి మనం వెళ్ళలేదన్నమాట. ఈసారి చాలా ఎక్కువ బిజీ బిజీగా ఉండిపోయి ఏదో ఈ ఫస్ట్ టైమే వెళ్తే చింత చిగురు అయితే లేదు, కానీ చింతపూత అయితే దొరికింది. ఇంతకుముందు నేను మీకు వీడియోలో చూపించిన చింత చిగురు అది వేరే దగ్గర చెట్టుకు తీసుకొచ్చాను, కానీ ఎప్పుడు తెంపే ఈ చెట్టు కోసం అయితే వెళ్ళలేదు.